హైదరాబాద్లోని రాజ్‌భ‌వ‌న్‌లో ఈ ఉదయం నిర్వ‌హించిన భోగి వేడుక‌లలో పాల్గొన్నారు గ‌వ‌ర్న‌ర్ తమిళ‌సై సౌందరరాజన్. తెలంగాణ ప్ర‌జ‌ల‌కు గ‌వ‌ర్న‌ర్ సంక్రాంతి, భోగి శుభాకాంక్షలు తెలిపారు. చిరకాల స్వప్నం రామమందిర నిర్మాణం పూర్తయిన ఈ నేపథ్యంలో తనకు ఈ సంక్రాంతి వ్యక్తిగతంగా ప్రత్యేకమైనదని పేర్కొన్నారు తమిళసై. శ్రీరాముడిపై హిందీతో పాటు తెలుగు భాషలో ఓ పాటను రిలీజ్ చేయనున్నట్లు ఆమె తెలిపారు. ఈ ఏడాది కూడా ప్రతి ఒక్కరూ సౌభాగ్యం, సంతోషంగా ఉండాలని ఆమె ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. గ‌వ‌ర్న‌ర్ తమిళసై శుక్రవారం పుదుచ్చేరి రాజ్ నివాస్లో పొంగల్ వేడుకలను నిర్వహించారు.
తెలంగాణ ప్రజలందరికీ సంక్రాంతి పొంగల్ శుభాకాంక్షలు. మీ అందరూ సంతోషంగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలని నేను పొంగల్ పండుగ ప్రార్థిస్తున్నాను, దేవుడిని ప్రార్థిస్తున్నాను. I pray for the wellness of all the people of Bharat as well as the people of Telangana, my brothers and sisters and elders and youngsters. And it should be a prosperous Pongal and each and everyone should be happy. And we are very happy. As I said, it's a special Pongal because uh, we are going to have the Ram Mandir this year. And uh, this is a very special occasion. And today afternoon, we are going to release a song on Sri Ram.